Praise Lord brothers and sisters, మరొకసారి welcome to the channel. నేను డాక్టర్ ప్రవీణ్ అండి. ఈరోజు బైబిల్లో ఒక చిన్న వర్స్ మీద మనం ధ్యానం చేద్దాం. మొదటి శామ్యూల్ 12వ అధ్యాయం 8వ వచనం మీద ధ్యానం చేద్దాం. యాకోబు ఐగుప్తునకు వచ్చిన పిమ్మట మీ పితరులు యెహోవాకు మొరపెట్టగా యెహోవా మోషే అహరోనులను పంపినందున వారు మీ పితరులను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చి ఈ స్థలమందు నివసింపజేసిరి. మరొకసారి చదువుతానండి. యాకోబు ఐగుప్తునకు వచ్చిన పిమ్మట మీ పితరులు యెహోవాకు మొరపెట్టగా ఆయన మోషే అహరోనులను పంపినందున వారు మీ పితరులను ఐగుప్తులో నుండి తోడుకుని వచ్చి ఈ స్థలమందు నివసింపజేసిరి. హల్లెలూయా. సో ఇశ్రాయేల్ ప్రజలు ఎప్పుడైతే ఐగుప్తునకు వెళ్ళారో, ఓకే, అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడి నుండి యెహోవాకు మొరపెట్టారు. మొరపెట్టిన తర్వాత యెహోవా మోషే అహరోనులను ఓకే లేపారు. ఓకే, వాళ్ళని నిలబెట్టారు. వాళ్ళని యెహోవా పంపించారు. పంపించిన తర్వాత ఆ స్థలం నుండి బయటికి తీసుకొచ్చి ఈ స్థలం, వాళ్ళు ఏ స్థలంలో అయితే ఉన్నారో ఆ స్థలంలోకి తీసుకెళ్లారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. So ఈ వాక్యం ద్వారా యేసయ్య నాకు ఏం చూపించారంటే, మీ జీవితంలో ఎన్నోసార్లు ఓకే మీరు ఇబ్బందుల్లో ఉన్న ప్రతిసారి యేసు ప్రభు ఆయన మిమ్మల్ని కాచి కాపాడారు, స్వస్థపరిచారు, విడుదల దయచేశారు. ఎన్నోసార్లు మీరు అవసరంలో ఉన్నప్పుడు, ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు యేసయ్య ప్రతిసారి మీకోసం నిలబడ్డారు. ఇప్పుడు కూడా మీ జీవితంలో మీరు ఏదైతే కష్టాల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో, ఏ శ్రమలో, ఏ శోధనలో అయితే ఉన్నారో, కొంతమంది ఆర్థిక విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉండొచ్చు, లేకపోతే కొంతమంది ఆరోగ్య విషయంలో, ఎటువంటి పరిస్థితి అయినా సరే ఎన్నోసార్లు మీ జీవితంలో యేసు ప్రభు ఒక్కసారైనా మిమ్మల్ని విడిచిపెట్టారా? సో ఇప్పుడు కూడా మిమ్మల్ని ఎందుకు యేసు ప్రభు విడిచిపెడతారు? మీరు అనుకుంటున్నారు యేసు ప్రభు నన్ను విడిచిపెట్టారు, యేసు ప్రభు నాకు సహాయం చేయరు. కానీ యేసు ప్రభు మీకు తోడుగానే ఉన్నారు. యేసు ప్రభు మీకు చెప్పారు వాక్యంలో, భయపడకు, నేను ఎల్లప్పుడూ నీ తోడే ఉన్నాను, నేను నిన్ను ఎప్పుడు విడవను, ఎప్పుడు ఎడబాయను. గతంలో మీరు మీ ప్రతి అవసరతని యేసు ప్రభు తీర్చారు. మీ ఏ కష్టంలో ఉన్నా సరే, మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నా పరలోకం నుండి యేసు ప్రభు మీకు ఉత్తరం ఇచ్చారు, మీకు విడుదల దయచేశారు. ఈసారి కూడా యేసు ప్రభు మీరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో మీ ఇబ్బందుల్లో యేసు ప్రభు మీకు సహాయం చేసి తప్పకుండా మీకు గెలుపునిచ్చి మీ ప్రతి అవసరతని తీరుస్తారు. హల్లెలూయా. అది ఆర్థిక విషయమైనా, మీ ఆరోగ్య విషయంలో, మీ కుటుంబంలో అయినా శోధనలైనా, ఇబ్బందులైనా సరే తప్పకుండా యేసు ప్రభు మీకోసం వస్తారు, మీకు సహాయం చేస్తారు.
గతంలో ఎలా అయితే మీకోసం యేసు ప్రభు నిలబెట్టారో, మీరు పుట్టే దగ్గర నుంచి ఈ రోజు వరకు యేసు ప్రభు ఒక్క రోజు కూడా మిమ్మల్ని విడిచిపెట్టలేదు. ప్రతి సిచ్యువేషన్లో, ప్రతి పరిస్థితిలో యేసు ప్రభు మీకు అండగా తోడుగా ఉన్నారు. ఈసారి కూడా అస్సలు ఆలోచించకండి, ఈసారి యేసు ప్రభు చేయడమో ఖచ్చితంగా చేస్తారు. మీరు యేసు ప్రభు మళ్ళీ తిరిగి వచ్చే వరకు మనం ఈ భూమి మీద జీవించే ప్రతిరోజు మనం ఉన్నంతకాలం యేసు ప్రభు మనల్ని పోషిస్తాడు. యేసు ప్రభు మన కుటుంబాన్ని కాచి కాపాడుతాడు, ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. ఎందుకంటే యేసు ప్రభు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చాలా ప్రేమిస్తున్నాడు. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే తను తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చి మీ ప్రతి అవసరాన్ని తీర్చారు. యేసు ప్రభు చాలా చాలా ప్రేమిస్తున్నాడు యేసు ప్రభు మిమ్మల్ని. సో అస్సలు ఆలోచించకండి, అస్సలు దిగులు పడకండి. దేవుడు చెప్పాడు, దిగులు పడకు, దిగులు చెందకు, నిబ్రహ్మ కలిగి ధైర్యంగా ఉండు, జడియకు, భయపడకు. ఎందుకంటే యేసు ప్రభు ప్రతీదీ చూసుకుంటాడు. మీకు ఏదైతే అవసరం అవుతుందో దాని గురించి కలవరపడకుండా, బాధపడకుండా, టెన్షన్ పడకుండా యేసయ్యకి చెప్పండి, ప్రభువా ఇదిగోండి ప్రభువా, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, నేను ఈ కష్టాల్లో ఉన్నాను ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను, నేను స్తుతిస్తున్నాను ప్రభువా. గతంలో ఎలా అయితే మా కుటుంబంలో ఈ పరిస్థితి వచ్చినప్పుడు మమ్మల్ని రక్షించావు, మమ్మల్ని కాపాడావు, ఈసారి కూడా ప్రభువా నీవే మమ్మల్ని, మాకు ఆశ్రయము నీవే, మా దుర్గము నీవే ప్రభువా, మా కోట నీవే. ఖచ్చితంగా వచ్చి మాకు సహాయం చేయండి ప్రభువా, మాకు విడుదల దయచేయండి ప్రభువా. ఒక్కసారి మొరపెట్టండి. మన ఇస్రాయేల్ ప్రజలకి ఎలా అయితే దేవుడు ఐగుప్తు దేశం నుండి విడుదల దయచేసి అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చి ఆ స్థలమందు తీసుకెళ్లారు, అలాగే యేసు ప్రభు మీరు కూడా మీరు వెళ్ళాల్సిన చోటుకి యేసు ప్రభు ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్తారు. మీరు దాన్ని స్వాధీనపరుచుకుంటారు. మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు ఏదైతే యేసు ప్రభు సిలువలో మీకోసం సొంతంగా చేశారు, కొనుక్కున్నారు, ఆల్రెడీ దాన్ని అకంప్లిష్ చేసేసారు, దాన్ని మీరు స్వాధీనపరుచుకుంటారు. ఒక్కసారి యేసయ్యకి మొరపెట్టండి అండ్ ఖచ్చితంగా నమ్మండి, తప్పకుండా యేసయ్య కార్యం చేస్తారు. యేసయ్య ఎలా అయితే మీకు జీవితంలో ప్రతిసారి మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు గతంలో మిమ్మల్ని కాపాడారు, మిమ్మల్ని విడుదల దయచేశారు, మీ అవసరం తీర్చారు, ఈసారి కూడా యేసయ్య తప్పకుండా మీకు సహాయం చేసి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఘనంగా ఆశీర్వదిస్తారు. యేసుక్రీస్తు నామమున ఆమేన్. So praise Lord brothers and sisters. ఈ వాక్యం యేసు ప్రభు నాకు చూపించారు. ఓకే, it ఇంగ్లీష్లో రాయబడింది, it is the Lord. Okay, it is the Lord who raised up Moses and యెహోవానే మోషేను అహరోన్ని పంపించారు సహాయం చేయడానికి. అలాగే మీరు కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన కొరకు యేసు ప్రభుని పంపించారు. తండ్రి యేసు ప్రభుని పంపించారు. అలాగే యేసు ప్రభు వచ్చి మీ కుటుంబంలో ఏదైతే కష్టాలు ఉన్నాయి, ఏదైతే అవును అంటే ఈసారి మేబీ చాలా ఘోరమైన కష్టం ఉంది, చాలా పెద్ద పెద్ద ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందులు మీ జీవితంలో ఎప్పుడు ఎదుర్కోలేదు. కానీ మీకు ఒక విషయం చెప్పమంటారా? యేసు మీరు పడే ఇబ్బందుల కన్నా, మీరు పడే బాధల కన్నా చాలా గొప్పోడు యేసు ప్రభు. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్యమైన క్రియలు చేసే దేవుడు మన యేసు ప్రభు. అందుకనే ఆ పరిస్థితికి భయపడకండి. ఆ పరిస్థితికి పైన ఉన్నాడు ఒకడు యేసు ప్రభు. హల్లెలూయా. యేసు ప్రభు పైన మీ కళ్ళు ఉంచితే మీరు మీ పరిస్థితి పైన జయిస్తారు. హల్లెలూయా. సో పరిస్థితికి భయపడకండి. ఆ పరిస్థితికి పైన ఎవరైతే రాజు ఉన్నారో, యేసు ప్రభు ఉన్నారో, ఆయన్ని చూడండి, ఆయనకి మొరపెట్టండి. నిశ్చయంగా యేసు ప్రభు ఎలా అయితే గెలిచారో మీరు కూడా ఈ పరిస్థితి పైన గెలుస్తారు. ఒక్కసారి ఆయనకి మొరపెట్టండి. యేసు ప్రభు చెప్పారు, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తెరవబడును, వెతుకుడి మీకు దొరుకును. హల్లెలూయా. సో అందుకనే అడగండి. అండ్ యేసయ్య నిశ్చయంగా ఖచ్చితంగా మీ పిల్లల కోసం మీరు చింతిస్తున్నారా? యేసయ్యకి చెప్పండి. మీ ఆర్థిక విషయం గురించి చింతిస్తున్నారా? యేసయ్యకి చెప్పండి. యేసయ్యకి చెప్పిన తర్వాత ఇంకా లైట్ తీసుకోండి, రెస్ట్లో ఉండండి. ఖచ్చితంగా యేసు ప్రభు మీకు సహాయం చేస్తారు. హల్లెలూయా. Praise Lord brothers sisters. I hope you are blessed. ఈ చిన్న వాక్యం విని మీరు నిశ్చయంగా ఆశీర్వాదం పడ్డారని నేను నమ్ముతున్నాను. మీ అందరి కొరకు బ్రదర్స్ సిస్టర్స్ నేను ప్రార్థన చేస్తున్నాను. ఓకే, ఎక్కువ ఈ మధ్య వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను, నన్ను క్షమించండి. ఓకే, సో చాలా కొన్ని వర్క్స్ వల్ల okay I become very very busy, but still I'm praying for all of you. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. ఎన్ని వీడియోస్ తక్కువ పోస్ట్ చేసినా సరే ఎంతోమంది ఇంకా పాత వీడియోస్ కూడా చూసి ఆశీర్వాదం పడుతున్నారు. మీరు ప్రార్థన చేయండి. అండ్ మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ప్రతిరోజు బైబిల్ చదవండి, ప్రతిరోజు ప్రార్థన చేయండి. ఈ రెండు మీరు చేస్తే మీ జీవితంలో ఘనంగా దేవుని మహిమ మీరు ఖచ్చితంగా చూస్తారు బ్రదర్ అండ్ సిస్టర్స్. హల్లెలూయా. దేని గురించి భయపడకండి, దేని గురించి పడకండి, ఎందుకంటే యేసు ప్రభు మనకి అండగా తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye brother and sisters. Praise the Lord.